భారత్కు పక్కలో బల్లెంలా తయారైన చైనా పాకిస్తాన్కు కంటి మీద కునుకు లేకుండా చేసే అత్యాధునిక గైడెడ్ రాకెట్ వ్యవస్థను భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ అభివృద్ధి చేసింది. పూణేలోని డిఆర్డీఓకు చెందినటువంటి armament research and development establishment ఈ ఇతర పరిశోధన ప్రయోగశాలలతో కలిసి పినాకా ఎంకే త్రీ అనే మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్ను అభివృద్ధి చేసింది. పినాకా సిరీస్లో ఇది అత్యాధునిక వెర్షన్. గతంలో ఉన్న ఎంకే వన్ అది నలభై కిలోమీటర్ల పరిధి ఉంటే, ఎంకే టూ అరవై నుంచి తొంభై కిలోమీటర్ల పరిధి వరకు ఉంటే, గైడెడ్ పినాకా డెబ్బై ఐదు నుంచి తొంభై కిలోమీటర్ల పరిధి ఉన్నాయి. అలాగే ఆ వెర్షన్ల కంటే ప్రస్తుతం చేసినటువంటి వెర్షన్ అత్యాధునికమైనటువంటిది. ఇక దీని ప్రత్యేకతలు కనుక చూస్తే పినాకా ఎంకే త్రీ వ్యవస్థ నూట ఇరవై కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలపై దాడి చేయగలదు. ఇది రెండు వందల యాభై కిలోల వార్ హెడ్ను మోసుకెళ్లగలదు. శత్రువుల కమాండ్ సెంటర్లు, బంకర్లు, సరఫరా కేంద్రాలను నాశనం చేయడానికి ఇది సరిపోతుంది. ఈ రాకెట్ వ్యాసం మూడు వందల మిల్లీమీటర్లు. ఇది పాత రెండు వందల పద్నాలుగు మిల్లీమీటర్ల వెర్షన్ కంటే పెద్దది. దీనివల్ల ఎక్కువ ఇంధనం, అధునాతన గైడెన్స్ వ్యవస్థలను అమర్చడానికి వీలవుతుంది. ఫలితంగా దీని పరిధి, పనితీరు పెరుగుతాయి. ఈ వ్యవస్థలో డిఆర్డీఓకు చెందిన రీసెర్చ్ సెంటర్ ఇమారత్ అభివృద్ధి చేసిన హైటెక్ గైడెన్స్, నావిగేషన్, కంట్రోల్ కిట్ను ఉపయోగించారు. ఇందులో లేజర్ గైరో నావిగేషన్, మైక్రోస్ట్రిప్ యాంటెనాలు ఉన్నాయి. ఇవి పది మీటర్ల కంటే తక్కువ సర్క్యులర్ ఎర్రర్ ప్రాబబిలిటీతో అత్యంత ఖచ్చితత్వాన్ని అందిస్తాయి. పాత ఎంకే వన్ సిఈపి సుమారు ఐదు వందల మీటర్లు ఉండేది. పినాకా ఎంకే త్రీని ఇప్పటికే ఉన్న పినాకా లాంచర్ల నుంచే ప్రయోగించవచ్చు. ఇది అదనపు ఖర్చులను తగ్గించడంలో సహాయపడుతుంది. ప్రతి లాంచర్ ఎనిమిది గైడెడ్ రాకెట్లను మోసుకెళ్లగలదు. కేవలం నలభై నాలుగు సెకండ్లలో విధ్వంసం సృష్టించగలదు. పినాకా ఎంకే త్రీ అభివృద్ధి కీలక సమయంలో జరిగింది. చైనాకు చెందిన పిహెచ్ఎల్ మూడు దాని పరిధి డెబ్బై నుంచి నూట పది కిలోమీటర్లు, పాకిస్తాన్కు చెందిన ఏ హండ్రెడ్ దీని పరిధి నూట ఇరవై కిలోమీటర్లు. దూరస్థ రాకెట్ వ్యవస్థలు భారతదేశాన్ని తన సామర్థ్యాలను పెంచుకోవడానికి పురికొల్పాయి. ఈ ముప్పులను ఎదుర్కోవడానికి రెండు వేల ఇరవై ఒకటిలో భారత సైన్యం పినాకా వ్యవస్థ నూట ఇరవై కిలోమీటర్లు, మూడు వందల కిలోమీటర్ల రేంజ్ వేరియంట్లకు ఆమోదం తెలిపింది.